వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ సిద్దిపేట జిల్లా ఏసీబీకి చెక్కిన మిరుదొడ్డి టానా పీ మిరుదొడ్డి మండలం పోలీస్ స్టేషన్లో లో ఏరికోటి సంతోష్ కుమార్ లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారని అధికారులు తెలిపారు పోలీస్ స్టేషన్లో పరిధిలో రెండు బైక్లు ఢీకున్న ఘటనలో ఒకరిపై మెరుదొడ్డి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయకుండా ఉండడానికి ప్రమాదానికి గురి కాబడిన బైకు విడుదల చేయడానికి అనుకూలతను చూపించినందుకు పదివేల రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడని చెప్పారు పదివేల రూపాయలకు బేరం కుదిరించుకుని ముగ్గురికి పంచుకున్నారని పేర్కొన్నారు కానెంట్ ఒక అతను మన నుంచి హైదరాబాద్ పోతుంటాడు త్రీ థర్టీ ఆ ప్రాంతంలో మన మీరుగడ్డి పోలీస్ స్టేషన్లో ఆయన కనెక్టింగ్ కొండ మీద పోతుంటే అక్కడ సైడ్కి పార్క్ సైడ్కు పార్క్ చేస్తున్న మోటార్ సైకిల్ని యాక్సిడెంట్ అనమాట ఆ రోజు వర్షం పడుతున్నది బ్రేక్ కొడితే స్పీడ్ అయ్యి మైనర్గా ఆ వెహికల్కి తగ్గుతుంది పోతుంటే వాళ్ళు అన్న ఈ కాంప్లైంట్ అంటే ఏం చేస్తానంటే నేను ఆ వెహికల్ రిపేర్ చేస్తాను అని అంటే ఆయన ఒప్పుకోకుండా పోలీస్ స్టేషన్కి తీసుకొస్తున్న ప్రాంతంలో మధ్య మధ్యలో మన హోంగార్డు సంతోష్ కుమార్ గౌడు వస్తాడనమాట తీసుకొచ్చి ఆ రోజు ఇక్కడికి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి రెండు వెహికల్స్ ఇక్కడ పెట్టి నువ్వు పదిహేను వేలు ఇస్తే నేను కాంప్రమైజ్ చేయిస్తాను అని చెప్పేసి అంటాడు అన్నమాట అన్న ఇప్పుడు నా దగ్గర లేవు నేను హైదరాబాద్ పోలా అని చెప్పేసి అతను వెళ్ళిపోతాడు అతను మా మాకు అప్రోచ్ అవుతాడు ట్వంటీ థర్డ్ ఇరవై మూడు ఏప్రిల్ రోజు మేము ఈయన చెప్పేది కరెక్టా కాదా అని చెప్పేసి వెరిఫై చేస్తాను చేసిన తర్వాత ఈ మధ్య లోపలనే మన సంతోష్ కుమార్ గౌడ్ హోంగార్డు మీరుదొడ్డి పోలీస్ స్టేషన్ కాల్ చేసి కాల్ చేసి ఏమేమి పైసలు తీసుకొస్తున్నావా లేదా అని అంటే నేను గరీబోని నా దగ్గర పైసలు లేవు అని అంటే పదివేలకు ఆయన రెడ్యూ చేస్తాను అగైన్ ట్వంటీ థర్డ్ మేము వెరిఫికేషన్ కరెక్టే అని చెప్పేసి తెలుస్తుంది ఈరోజు పదివేలు ఇస్తుంటే మేము పట్టుకున్నాము ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న హోటల్ యజమా యజమానో వర్కరో తెలియదు అతనికి రెండు వేలు ఎవరైతే కవర్ మోటార్ సైకిల్కి డ్యామేజ్ అయిందో ఆయనకు మూడు వేలు తర్వాత ఈయన సంతోష్ కుమార్ ఫోన్ చేసి మన భవానీ వైన్ షాప్ ఉన్నది కదా దాంట్లో ఒకరికి ఫోన్ చేసి ఆయనకు మూడు వేలు ఇవ్వని చెప్పి చెప్తాడనమాట వాళ్ళ ఇస్తే వాళ్ళ అందరి దగ్గర నుంచి వెళ్ళి కూడా ఎయిట్ రిక రికవరీ చేస్తాము తర్వాత టూ థౌజండ్ కంప్లైంట్ దగ్గర అది కూడా రికవరీ